ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆయన గొప్ప మనసుని మరోసారి చాటుకున్నారు. అసలు ఇంతకీ ఆయన ఏం చేశారు? దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో రీసెంట్ గా చూసుకున్నట్టయితే ఆయన సొంత నియోజకవర్గమైన పిఠాపురంలో ఒక నలభై రెండు మంది అనాథ పిల్లల్ని గుర్తించి వాళ్ళకి నెలకి ఐదు వేలు చొప్పున ఇవ్వడానికి సిద్ధమయ్యారు. అది కూడా ప్రభుత్వం డబ్బు కాదు, ఆయన శాలరీనే, ప్రభుత్వం నుంచి వస్తున్న ఆయన శాలరీనే అందులో నుంచి ఆయన సొంత డబ్బుల్లో నుంచి ఖర్చు పెట్టి ఆ ఐదు వేలని నలభై రెండు మంది అనాథ పిల్లలకి ప్రతి నెల ఐదు వేలు చేకూరేలా ఆయన చేశారు. నిజంగా ఇది చాలా గొప్ప విషయం. ఆయన గతంలో కూడా ఇలాంటి చారిటీలు ఎన్నో చేశారు. కాకపోతే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎవరైనా మన డబ్బు ఎందుకు, ప్రభుత్వం డబ్బు వాడదాం అనుకుంటారు. కానీ ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా ఆయన సొంత డబ్బు వాడారు. అంతకుముందు ఆయన నటుడిగా ఉన్నప్పుడు కూడా ఎన్నో చారిటీలు చేశారు ఆయన సొంత డబ్బుతోనే. ఇప్పుడు కూడా అంతే, ఆయన సొంత డబ్బుతోనే ఆ పిల్లలకి బేసిక్ నీడ్స్ కానీ, వాళ్ళకి తిండి, ఇవన్నీ బేసిక్ నీడ్స్, ఈవెన్ ఎడ్యుకేషన్తో సహా మొత్తం చేకూరేలా నెలకి ఐదు వేలు చొప్పున ఆ పిల్లలకి ఇస్తున్నారు. అంటే ఆయన మొత్తం గుర్తించి ఎవరై ఏ పిల్లలైతే చాలా దీనమైన స్థితిలో ఉన్నారో, తల్లిదండ్రుల సంరక్షణ లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వా- వాళ్ళందరినీ గుర్తించి, అంటే అనాథ శరణాలయాల్లో ఎవరైతే చాలా దారుణ పరిస్థితిలో ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి నలభై రెండు మందిని గుర్తించి ఆయన ఐదు వేల రూపాయలు ప్రతి నెల వాళ్ళకి చేకూరేలా చేశారు. నిజంగా ఇది చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. ఆయన ఆయన సొంత నియోజకవర్గం పిఠాపురంలో ఈ జనసేన కార్యకర్తలు కానీ నాయకులు, ప్రధానమైన నాయకులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా అనాథ శరణాలయాలకు వెళ్ళి ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని గుర్తించి వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడి ఆ ఐదు వేలు పంపించడం అనేది జరిగింది. అంటే వాళ్ళకి ప్రతిదీ ఇంకా బేసిక్ నీడ్స్ అన్నమాట. ఆ ఫుడ్ కానీ, షెల్టర్ కానీ, ఎడ్యుకేషన్తో సహా ప్రతిదీ ఆయన సమకూరుస్తున్నారు. ఆ ప్రతి దానికి సరిపడేలా ఐదు వేల రూపాయలు ఆయన ఇవ్వడం జరిగింది. నిజంగా ఇది చాలా గొప్ప విషయం అనే చెప్పొచ్చు. అంటే ఆయన చారిటీలన్నీ ఎన్నని చెప్పం, ఎంతని చెప్పం. గతంలో కూడా ఎన్నో చేశారు అండ్ ఇప్పుడు కూడా ఎన్నో చేస్తున్నారు కూడా. ఇది కూడా వన్ ఆఫ్ the charity అని చెప్పొచ్చు. అంతకు మించి ఇంకా మనం ఏం చెప్పలేం, కానీ ఇది కూడా వన్ ఆఫ్ the charity ఆయన నుంచి. అంటే నిజంగా రాజకీయ నాయకులు జనరల్గా ఎలా ఉంటారంటే, సో ఎక్కడి నుంచైనా వాళ్ళకి వచ్చేదానికన్నా ఇంకా ఎక్కువ ఎక్కువ ప్రభుత్వం నుంచి తీసుకుందాం, ఇంకా ఎక్కువ సంపాదిద్దాం, ఇంకా పెద్ద పదవులకు వెళ్దాం, ఇంకా సంపాదిద్దాం అనుకుంటారు. కానీ సొంత డబ్బుల్లో నుంచి ఖర్చు పెట్టాలి, సొంత డబ్బుల నుంచి చారిటీ చేయాలని ఎవరు అనుకోరు. సో అలా భారతదేశంలో ఉన్న కొంతమంది రాజకీయ నాయకులలో, గొప్ప గొప్ప రాజకీయ నాయకుల్లో ఆయన కూడా ఒకరని చెప్పొచ్చు. సొంత డబ్బులతో ఏదో చేద్దామని అనుకునే రాజకీయ నాయకుల్లో ఆయన కూడా ఒకరు. సో ఇలా ఆయన అనాథ పిల్లలకి సో ఇలా ఐదు వేలు చొప్పున ప్రతి నెల ఇవ్వడం ద్వారా ఆయన గొప్ప మనసుని మరోసారి చాటుకున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.